నర్మదా ఇంట్లో నుండి పరిగెట్టుకుంటూ వస్తూ ఉంటుంది. అది చూడగానే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఏం జరిగింది, ఎందుకు ఇలా పరిగెడుతుంది అని చెప్పేసి అయితే అందరూ షాక్ అయిపోతూ అలా నర్మదా వైపు చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న నర్మదా మాత్రం సాగర్ దగ్గరికి వెళ్ళి వెనక నుండి చాలా గట్టిగా హగ్ చేసుకుంటూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న రామరాజు ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఏం చేస్తుంది అక్క అని చెప్పేసి అయితే ప్రేమ అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న సాగర్ మాత్రం ఏంటి అందరూ ఉన్నారు వదులు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న నర్మదా మాత్రం ఇవన్నీ నువ్వు ఆలోచించుకో, కళ్ళు మూసుకో, ప్రశాంతంగా ఉండు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సాగర్ అయితే కళ్ళు మూసుకుంటూ ప్రశాంతంగా తన హగ్ని అయితే ఫీల్ అవుతూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే చాలా సిగ్గుపడిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న ప్రేమ మాత్రం ఏంటి పిచ్చిది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఆ నర్మదా వైపు చూస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వల్లి కూడా నా భర్తను నేను హగ్ చేసుకోకూడదా అని చెప్పేసి అయితే ఆ చందు దగ్గరికి వెళ్ళి వల్లి కూడా తనని హగ్ చేసుకుంటూ ఉంటుంది. అది చూడగానే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో రామరాజు లోపలికి వెళ్ళిపోయి ఏంటి వీళ్ళందరూ ఏం చేస్తున్నారు అని చెప్పేసి అయితే ఆలోచిస్తూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న వేదవతి అయితే వాళ్ళ ఆయన దగ్గరికి వచ్చి తనని హగ్ చేసుకుంటూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న రామరాజు అయితే ఏంటిదంతా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. మీరేమీ అనకండి, మీరు కాస్త కళ్ళు మూసుకొని ఇది ఫీల్ అవ్వండి చాలు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రామరాజు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి అలా తనని ఫీల్ అవుతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళ బావ మాత్రం ఇటువంటివన్నీ చూస్తూ ఉంటేనే మనం ఎందుకు పెళ్లి చేసుకోలేదా అనిపిస్తుంది అని చెప్పేసి అయితే చాలా ఫీల్ అవుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న ప్రేమ మాత్రం వాళ్ళందరినీ అలా చూసి నేను కూడా ధీరజ్ని ఇలా హగ్ చేసుకుంటే చాలా బాగుంటుంది కదా, నాకు ఎందుకో హగ్ చేసుకోవాలని ఉంది అని చెప్పేసి అయితే అనుకుంటూ ధీరజ్ దగ్గరకు పరిగెట్టుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఇంతలో రూమ్ లోపల ఉన్న ధీరజ్ అయితే స్నానం చేసుకొని అప్పుడే బయటకు వస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న ప్రేమ అయితే చాలా ప్రేమగా అక్కడ ఉన్న ధీరజ్ని చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న ధీరజ్ మాత్రం తల తలాంటి స్నానం చేసుకొని తల అయితే తుడుచుకుంటూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న ప్రేమ అయితే ఒక్కసారిగా ధీరజ్ వెనకాతలకు వెళ్ళి ధీరజ్ని గట్టిగా హగ్ చేసుకుంటూ ఉంటుంది. If you like this video please subscribe.